హలో ఎవ్రీవన్, నా పేరు స్నేహలత, నేను కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ని. ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ అతిగా ఆలోచించడం. ఆలోచించడం ఎంత మంచిదో అతిగా ఆలోచించడం అంత ప్రమాదకరం. ఆలోచించడం ఎంత పాజిటివ్గా ఉంటుందో అతిగా ఆలోచించడం అంత నెగిటివ్గా ఉంటుంది. నార్మల్గా ఒక మనిషికి రోజుకి అరవై వేల నుండి డెబ్బై వేల ఆలోచనలతో ఉంటారు. అందులో ఎనభై శాతం నెగిటివ్గా ఉంటాయి. అతిగా ఆలోచించడం వల్ల నెగిటివ్ థింకింగ్ని పెంచినట్టు అవుతుంది. కొన్ని సందర్భాలలో రాత్రి మొదలైన ఆలోచనలు మనం ఎలా మాట్లాడాలి, అవతలి వ్యక్తి ఎలా మాట్లాడతారు అని రెండు వైపులా మనమే ఆలోచిస్తూ ఉంటే దాంట్లో ప్రొడక్టివిటీ ఏమీ ఉండదు. మరియు మన మన యొక్క స్లీప్లెస్నెస్ని, యాంగ్జైటీని పెంచి పోషించినట్లు అవుతుంది. పోయెట్స్, ఫిలాసఫర్స్, స్టోరీ రైటర్స్ లాంటి వారు ఆలోచిస్తున్నారు అంటే అవుట్పుట్ ప్రొడక్టివ్గా ఉంటుంది కాబట్టి ఓకే. కానీ అదే సామాన్య వ్యక్తి అతిగా ఆలోచించడం మొదలు పెడితే ఒకే విషయం వద్ద ఒకే చోట ఆగిపోతాడు. రీసెర్చ్ ప్రకారం చూస్తే అతిగా ఆలోచించే వాళ్ళు ఎక్కువ వరకు నెగటివ్గా ఆలోచిస్తారు. అతిగా ఆలోచించడం మొదలు పెడితే వారికి వారి మీద నమ్మకము మరియు ఎవరిని నమ్మడానికి వీలు లేకుండా తయారవుతారు. ప్రతిదీ ఆలోచనల వద్దనే ఆగిపోతారు. మా దగ్గరకు వచ్చే క్లయింట్స్ ఎక్కువగా చెప్పే విషయం ఇదే, ఆలోచనలతో నిద్రపోలేకపోతున్నాము, ఏ నిర్ణయాలు తీసుకోలేకపోతున్నామని. ఒక ఆలోచన వచ్చింది అంటే అది రైట్ are wrong అని ఎవరో ఒకరు చెప్పాలి అని చూస్తున్న చూస్తున్నారు. As we are we know humans are social animals. ప్రతిసారి ఒక ఎవరో ఒకరు మనం చేసేది లేక ఆలోచించేది కరెక్ట్ అని చెప్పాలి అని చూస్తాము. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఎవరి గోల వారిది అన్నట్టుగా ఉంది. ఫ్యామిలీ లైఫ్, వర్క్ లైఫ్, కాస్త టైం ఉంటే social media likes, dislikes, comments, criticism వీటితో ఎవరిది వాళ్ళు బిజీగా ఉంటున్నారు. తద్వారా యాంగ్జైటీ, నిద్రలేమితనము, వీక్నెస్, టెన్షన్ డెవలప్ అవుతాయి. ఇదే విధంగా మూడు నుంచి ఆరు నెలలు అతిగా ఆలోచించడంలో ఉంటే దాన్ని క్రానిక్ ఓవర్ థింకింగ్ అనేసి అది జనరల్ యాంగ్జైటీ డిజార్డర్ డెవలప్ అవుతుంది. సో ఇది అతిగా ఆలోచించడం వల్ల కలిగే ఇబ్బందులు. జనరల్ యాంగ్జైటీ డిజార్డర్తో పాటు కొన్ని కామన్ సిమ్టమ్స్ అండ్ సైన్స్ ఏంటో చూద్దాము. మెంటల్గా అండ్ ఎమోషనల్గా ఎలా ఉంటుంది అంటే రీ పాత వాటినే మళ్ళీ ఆలోచిస్తూ భవిష్యత్తు గురించి ఆలోచించడం మొదలు పెడుతూ ఈ రోజును బతకడం మర్చిపోతున్నారు చాలా వరకు. ప్రతిసారి సెకండ్ ఒపీనియన్ తీసుకోవడము, ప్రతిసారి ఎవరో ఒకరు సర్టిఫై చేయాలి అనుకోవడము, ప్రతి దాంట్లో పర్ఫెక్షనిజంని వెతకడము, సెల్ఫ్ క్రిటిసిజం చేసుకోవడము, నా వల్ల ఏమీ అవ్వదు అనుకోవడం డెవలప్ అవుతుంది. ఇక ఫిజికల్ ఇష్యూస్కి వస్తే తలనొప్పి, కళ్ళు తిరగడము, నిద్రలేమి, ఆకలి వేయకపోవడము, బాడీ పెయిన్స్, పల్పిటేషన్. అంటే అతిగా ఆలోచిస్తూ ఉన్నప్పుడు మనము ఊపిరి కూడా చాలా తక్కువగా తీసుకుంటూ ఉంటాం. దాంతో మనకి పల్పిటేషన్స్ అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. సో ఇవన్నీ మనకి సైకలాజికల్గా అండ్ ఫిజికల్గా వచ్చే ఇష్యూస్. సో ఇప్పుడు అతిగా ఆలోచించడం నుండి ఎలా కామ్ డౌన్ అవ్వాలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అతిగా ఆలోచిస్తున్నాము అనేది గుర్తించాలి. నార్మల్గానే ఆలోచిస్తున్నాంలే, అందరూ ఆలోచించినట్టుగానే అని అనుకుంటాము. కానీ మనం అతిగా ఆలోచిస్తున్నాము, ఒకటే విషయాన్ని పదే పదే ఆలోచిస్తున్నాము అన్న విషయాన్ని మనం ఫస్ట్ గుర్తించగలగాలి. దాని తర్వాత journaling helps to dump the over thinking. Diary రాయడం, లైక్ ఆ రోజు ఎలా గడిచింది రాయడం ద్వారా మనం విన్న విషయాలకి, చూసిన విషయాలను, వాటికి మన స్పందన and maybe we don't responded properly అని, ఇంకా కొద్దిగా బెటర్గా రెస్పాండ్ అయితే బాగుండేది అన్న ఆలోచనలన్నీ పేపర్ మీద పెట్టాము అంటే అదే మన బ్రెయిన్ని అతిగా ఆలోచించకుండా రిలాక్సింగ్గా ఫీల్ అయ్యేలా చేస్తుంది. So try to write something on the paper which hurting us. మనల్ని ఏదైతే బాధిస్తుందో దాన్ని పేపర్ మీద పెట్టడానికి ట్రై చేయండి. లేదంటే సెల్ఫ్ ఈమెయిలింగ్. ఇప్పుడు అందరూ మెయిల్స్ ఈమెయిల్స్ చేస్తున్నారు కాబట్టి మనకి మనమే మెయిల్ చేసుకోవడం వల్ల అది వేరే వాళ్ళు చూస్తారు అన్న డౌటు కూడా ఉండకుండా ఉంటుంది. So dumping on the paper or మనల్ని ఎక్కువగా ఏ రకంగానూ జడ్జ్ చేయకుండా మనం చెప్పేది వినేవాళ్ళు మన జీవితంలో ఉంటే, లైక్ లైఫ్ పార్ట్నర్ కానీ, ఫ్యామిలీ మెంబర్ కానీ, ఫ్రెండ్ కానీ ఉంటే వాళ్ళతో షేర్ చేసుకోవడం వల్ల కొంత రిలాక్సింగ్గా ఉంటుంది. వాళ్ళు ఏ రకమైన మనం చెప్పేది పూర్తిగా వినాలి, జనరలైజ్ చేయకుండా మనల్ని జడ్జ్ చేయకుండా ఉన్న వాళ్ళు మీ లైఫ్లో ఉంటే that's better to share with them. మన ఫోకస్ని షిఫ్ట్ చేయడం వల్ల కూడా హెల్ప్ అవుతుంది. ఒకే విషయం కాకుండా కాస్త బ్రేక్ తీసుకొని వేరే విషయం మీదకు మన ఆలోచనలను మళ్లించగలగాలి. ఒక్క క్షణం ఆగి మనం ఆలోచించేది మనకు కానీ మనతో ఉండేవారికి కానీ ఏ విధంగానైనా అవసరంగానో లేక ఉపయోగకరంగానో ఉందా అని ఆలోచించండి.
ఇప్పుడు అది అవసరం లేదు అనిపిస్తే దాన్ని ఎందుకు ఆలోచించాలి అన్నది మీరు డిసైడ్ చేసుకోగలుగుతారు. Stop following social media. Continually social మీడియాని ఫాలో అవుతూ ఉంటే మన బ్రెయిన్కి అనేది కొంచెం విశ్రాంతి అనేది అవసరం. So try to stop following continually social media. Talk with someone who helps you to feel good. మనం ఎవరితోనైనా మాట్లాడినప్పుడు ఒక రకమైన ప్రశాంతత, సంతోషము కలిగే వాళ్ళు మన జీవితంలో ఉంటే వాళ్ళతో కాసేపు మాట్లాడితే we feel relax and we feel good. Take deep breath. Deep breath వల్ల బ్రెయిన్కి కూడా ఆక్సిజన్ చేరి it fuels concentration and work properly for decision making. So try to take deep breaths. పైవేవి ఉపకరించడం లేదు అని అనిపించినప్పుడు ఒక ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవడం మంచిది. All are well educated. So give importance to your psychological health equally to your physical health. Survey ప్రకారం చూసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో అరవై ఒక్క శాతం మంది not sleeping at least six hours. మన స్లీప్ ప్యాటర్న్ చూసుకోండి. ఒక ఏ ఏజ్కి ఎంత ఎన్ని అవర్స్ నిద్రపోవాలి అనేది ఉంటుంది. దాని ప్రకారం at least six to seven hours అయినా నిద్ర ఉండాలి, మంచిగా ప్రొడక్టివ్గా ఆలోచించాలి అని అంటే. కానీ ట్వంటీ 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 టూలో అయితే fifty percent sleep less than six hours. And as per the records twenty twenty five records ప్రకారం thirty eight percent sleep four to five hours only. మరి నాలుగు నుంచి ఆరు గంటలు మాత్రమే నిద్రపోతున్నారు. So try to stop thinking, over thinking and concentrate upon your psychological health equally to your physical health and be happy and make others also feel happy. I think it's clear about overthinking. So try to stop overthinking and be happy. Thank you very much.